సైన్స్ ఎక్స్పోకి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ ఆ, చూడటానికి మేనేజ్మెంట్ ఆఫ్ భాష్యం స్కూల్ వాళ్ళు పిలుచున్నారు. ఇది మంచి ఆ, తరుణం. ఇది పిల్లల్లో సైన్స్ పట్ల అవగాహన పెంచుకోవడం, ప్రకృతిని అర్థం చేసుకోవడం, భావి భారత సైంటిస్టుగా మారడానికి పిల్లలకు చదువుతో పాటుగా సైన్స్ పట్ల ఈ రకమైన ప్రాజెక్టులు తయారు చేయడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు చేయడం ద్వారా వాళ్ళల్లో ఒక జిజ్ఞాస ఏర్పడి భవిష్యత్తులో మంచి సైంటిస్ట్గా తయారవడానికి ఉపయోగపడుద్ది. పిల్లలందరికీ కూడా ఖచ్చితంగా రేషనాలిటీ అండ్ రీజనింగ్ మీద అవగాహన కలిగించాలి. సై ఆ ప్రకృతిని అర్థం చేసుకునే విధంగా ప్రయత్నం చేయడంలో భాష్యం స్కూల్ ఈ రోజు మరి ఈ ప్రోగ్రామ్స్ అన్ని చాలా చక్కగా పిల్లలు వర్కింగ్ మోడల్స్ చేస్తున్నారు. రామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేది పాఠశాల సిబ్బందిని, ప్రిన్సిపాల్ గారిని అభినందిస్తూ, ఆ రాబోయే రోజుల్లో కూడా అన్ని పాఠశాలల్లో ఈ విధమైనటువంటి సైన్స్ ఎగ్జిబిషన్స్ పిల్లల్లో నేర్పాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను. Thank you.
అందరికీ శుభోదయం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది సైన్స్ డే సందర్భంగా, అదేవిధంగా మా చైర్మన్ రామకృష్ణ గారు మార్చి ఒకటి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ రామ్నగర్ భాష్యంలో మేము ఈ సైన్స్ ఎక్స్పో అనేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ప్రతి ఏడాది కూడా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లల్లో ఉండేటటువంటి నైపుణ్యాల్ని వెలికి తీయాలి, అదేవిధంగా వాళ్ళల్లో సైంటిఫిక్ టెంపర్ని డెవలప్ చేయాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో మా చైర్మన్ గారి ఆలోచనల మేరకు మేము ప్రతి బ్రాంచ్లో కూడా ఇలాంటి సైన్స్ ఎక్స్పో అనేటటువంటిది మేము నిర్వహిస్తున్నాము. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ఎంఈఓ గారు కిషోర్ బాబు గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి, అదేవిధంగా విద్యార్థుల్లో చైతన్యాన్ని, అదేవిధంగా వారు భవిష్యత్తులో ఏం కావాలి అనేటటువంటి ఒక కోరికని తలెత్తే విధంగా సార్ ఇవాళ వారికి సందేశం ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల మంది విద్యార్థులు, సుమారు నూట ఇరవై ఐదు ప్రాజెక్టులను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ సాయంత్రం ఐదింటి దాకా కూడా ఈ యొక్క ఎక్స్పో నిర్వహించడం జరుగుతుంది. నగరంలో అనేక పాఠశాలలకు మేము ఆహ్వానాన్ని పంపిస్తున్నాము. ఎందుకంటే విద్యార్థులు అందరూ కూడా నగరంలో ఉండేటటువంటి విద్యార్థులు కానీ, అలాగే మా పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు కానీ వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి పిల్లలకి వాళ్ళ యొక్క అమూల్యమైనటువంటి ఒపీనియన్ని షేర్ చేసుకుంటే చేసినందుకు వాళ్ళల్లో కూడా ఒకలాంటి ఎంకరేజ్మెంట్ వస్తుందని ఈ సందర్భంగా అన్ని పాఠశాలలు కూడా మేము ఆహ్వానం పంపిన్నాము. అదేవిధంగా ఈ సందర్భంగా గవర్నమెంట్ పాఠశాలల్లో కూడా కొంతమంది విద్యార్థుల్ని ఈ ఎక్స్పోకి పంపించవలసిందిగా ఎంఈఓ గారిని కూడా నేను కోరుతున్నాను. ఖచ్చితంగా వాళ్ళందరూ విచ్చేస్తారని తెలియజేస్తూ మరొకసారి ఈ సైన్స్ ఎగ్జిబిషన్, అదేవిధంగా మా చైర్మన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
Discipline and education based కదా, అందుకని ఫస్ట్ డిసిప్లైన్ నేర్చుకోండి. How to behave with your co friends and how to listen the teachers voice in the classes, how to listen your parents. So ఎప్పుడు పేరెంట్స్కి ఎదురు మాట్లాడద్దు. సో వాళ్ళు చెప్పింది వినండి. And whatever your wish, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు in future, you try to become that. A hard work చేస్తే ఖచ్చితంగా you can achieve that. So నేను మన రామకృష్ణ సార్ పాడ్కాస్ట్ విని ఉంటారు కదా అందరూ. How many of you heard that? Yes sir, అందులో చెప్పిన పాయింట్స్ విన్నారా, గుర్తుపెట్టుకున్నారా? సార్ ఏ స్టేజ్ నుంచి స్టార్ట్ అయ్యారు? చాలా పువర్ కదా సార్ స్టార్టింగ్ లో. అక్కడి నుంచి చదువుకోవటానికి ఫీజు కట్టడానికి కూడా సార్ డబ్బులు లేక గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చారు. దాని తర్వాత వాళ్ళ ఊర్లో ఎడ్యుకేషన్ బాగాలేదు అని చెప్పి గుంటూరు వాళ్ళ మదర్ వాళ్ళు తీసుకెళ్లి వాళ్ళ బాబాయి వాళ్ళు హెల్ప్ చేస్తే టెన్త్ వరకు చదువుకొని ఇంటర్ కి ఒక సేవా సంస్థ హెల్ప్ తో జేకేసీ కాలేజీలో చదువుకొని డిగ్రీ ట్యూషన్ మ్యాథ్స్ ట్యూషన్ చెప్పుకుంటూ నెలకి ఎయిటీ రూపీస్ ఫీజు కలెక్ట్ చేసి ఆ డబ్బులతోటి సార్ డిగ్రీ పూర్తి చేశారు. సో టీచర్ గా వర్క్ చేస్తూ then PG complete చేశారు, బిఈడి కంప్లీట్ చేశారు. సో సార్ ఒక సబ్జెక్ట్ మ్యాథ్ లో ఎంత ఇంట్రెస్ట్ తో చదువుకొని ఆ మ్యాథ్ సార్ కి టర్నింగ్ పాయింట్ కదా. అండ్ సార్ అందులో రెండు విషయాలు చెప్తారు సార్ కి టర్నింగ్ చేసిన పాయింట్స్. The first one, Vignan Rattaiah గారు. సార్ స్కూల్ పేరెంట్స్ కోరిక మీద స్కూల్ స్టార్ట్ చేశారు. స్కూల్ ముందర నుంచి రత్తయ్య సార్ కార్ వెళ్తుంటే సో నేను కూడా రత్తయ్య గారు అంత ఎక్కువ ఎదగాలి అంటే అక్కడే.